Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 11 ఏకర్స్ అయితే సేలింగ్ అయితే తీసుకొచ్చానండి. 11 ఎకరాలు సేలింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే kokapet మెయిన్ రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. కంప్లీట్ మెయిన్ రోడ్ ఫేస్ మీరు ఇక్కడ చూస్తున్నారు. అక్కడ రోడ్ ఉంటుంది, స్ట్రైట్ చూస్తే అది రోడ్ ఫేసింగ్ అండి. ఈ యొక్క ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ వచ్చేసి మొత్తం ప్రైస్ ఎలా ఉందంటే పర్ ఏకర్ వచ్చేసి 17 CR అయితే చెప్తున్నారండి. 17 కోట్లు మాత్రం చెప్తున్నారు. ఇది 111 జీవో కింద అయితే ఉండడం అయితే జరుగుతుంది. అందుకే మనకి ప్రైస్ అనేది ఇలా ఉంది. దీని పక్కనే చూసుకుంటే 78 CR వరకు పర్ ఏకర్ ఉంది. అది వచ్చేసి మనకి R1 zone కింద ఉంటుంది. ఇది 111 జీవో కాబట్టి పర్ ఏకర్ వచ్చేసి 17 CR. Interested ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ సిట్టింగ్ చేపించి ఇది ఒక పర్చేజ్ అయితే చేయొచ్చు. Thank you.